సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి.
ఈరోజు కైకలూరు నియోజకవర్గంలోని ముదినేపల్లి మండలానికి సంబంధించి ప్రొద్దువాక అనే గ్రామం రావడం జరిగింది. మరి ఇది ఈవినింగ్ టైము, అందరూ పగలు కొంచెం పనులకి వెళ్ళటం వల్ల రెండో పూట నేను పర్యటనకు రావడం జరిగింది. మరి అందరూ ఇక్కడ ప్రతి మహిళ కూడా అందరూ పనులు చేసుకుని జస్ట్ ఇప్పుడే ఇంత క్రితమే వచ్చారు. మరి అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, అమ్మ ఆర్థికంగా మాకైతే ప్రస్తుతం ఇబ్బందులు అయితే ఏమీ లేదన్నా, నాకు జగనన్న గారు మాకు ప్రతి ఇంటికి కూడా అన్నీ ఎవరైతే ఏమైతే సంక్షేమ ఫలాలు మాకు వస్తాయో అన్నీ మాకు వచ్చినాయి, మాకైతే ప్రస్తుత ఇబ్బందులు ఏమీ లేవమ్మా, మళ్ళొక్కసారి మనకు జగనన్న గారే వస్తే మాకు బాగుంటుందని మేమందరం అనుకుంటున్నామమ్మా. మరి కంపల్సరీగా జగనన్న గారిని మరొకసారిని మళ్ళీ ఆయన సీఎం చేసుకుందామని చెప్పి ప్రతి మహిళ, ప్రతి అన్న, తమ్ముడు అందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. కనుక మరొకసారి జగనన్నని సీఎం చేద్దామా? ఏమ్మా, జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.